ఇవాళ మనం పూర్ణాలు చేసుకుంటున్నాము. దానికి కావాల్సింది పచ్చిశనగపప్పు అనమాట. పచ్చిశనగపప్పు మీకు కావాల్సినంత క్వాంటిటీలో తీసుకొని 2-3 సార్లు కడిగి కుక్కర్ పెట్టుకోవాలి. చూడండి, బాగా కడిగేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక 2-3 విజిల్స్ రానిచ్చుకోవాలి. దీంట్లో ఏమేయకూడదండి, జస్ట్ పచ్చిశనగపప్పును మాత్రమే కడిగి ఒక 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. పోయింది. ఇప్పుడు మనం ఓపెన్ చేసుకుందామండి. చేసిన తర్వాత మనం ఒక పప్పు తీసుకొని ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మెత్తగా దంచుకున్న బెల్లం దీంట్లో వేసుకొని స్టవ్ వెలిగించుకుందాము. సరిపోయిందండి. వాటర్ నాకైతే ఎక్స్ట్రా ఏం లేదు, ఎక్స్ట్రా ఉంటే కనుక తీసేసుకోవచ్చు, ఫిల్టర్ చేసుకోవచ్చు. మనం 1కి 2 పోసాము, సరిపోయింది మనకి. మనం ఇప్పుడు ఈ పప్పునంతా మిక్సీ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా స్మాష్ చేసుకోవచ్చండి మొత్తం కూడా. నేనైతే ఇట్లా స్మాష్ చేసుకుంటున్నా, మధ్య మధ్యలో కొంచెం పప్పు తగులుతూ ఉంటుంది అనేసి స్పూన్ సహాయంతో. చల్లారిపోతే కనుక చేత్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు, మిక్సీలో వేసుకోవచ్చు. చాలామంది కూడా మిక్సీలో వేస్తుంటారు. ఇది పూర్ణాలు అందరికి కుదరవండి, కొంతమందికి ఎక్స్పర్ట్స్ ఉంటారు. నేనైతే చాలా తక్కువ సార్లు చేస్తాను. మా పిండి అంతా కూడా మనం మెత్తగా స్మాష్ చేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో మనం బెల్లం వాటర్ కానీ డైరెక్ట్గా బెల్లం కానీ వేసేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ చూసుకుంటూ వేసుకోవాలండి, మరీ ఎక్కువైతే మరీ బాగోదు. ఇప్పుడు ఒకసారి మనం కలుపుకుందాం. బాగా కలుపుకోవాలండి. అప్పుడు వాటర్, ఇంకా దీంట్లో వాటర్ వేయకూడదు, బెల్లంలో ఉన్న వాటర్ బయటకు వచ్చేస్తుంది కదా. చూడండి, బెల్లం అంతా వేసుకొని కలుపుకోవాలి. బెల్లము ఎక్కువ పెద్ద పెద్ద ఉండలు వేసుకోకూడదు, బాగా దంచుకొని వేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకోవాలండి. ఇది ఉడికేటప్పుడే మనం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా మీ ఇష్టమండి. నేనైతే పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. అలాగే ఇలాచి పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి, బాగా దగ్గరకు వచ్చేలాగా. ఇంకా నాకు బెల్లం ఉండలు ఉన్నాయి, ఇంకొక 5 మినిట్స్ పడుతుంది. చూడండి, ఇలా దగ్గరికి రావాలన్నమాట, సైడ్స్ నుంచి విడిపోవాలి. ఇది ఎంత గట్టిగా అయితే అంత బాగుంటుందండి. లూజ్గా అయిందనుకోండి, పొరపాటున మీరు చేస్తుంటే దీంట్లో కనుక శనగపప్పు అంటారు, పుట్నాలు అంటారండి, అది మిక్సీ వేసేసి కొంచెం వేసుకోవచ్చు. మరీ లూజ్ అయితే నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని చల్లార్చుకుంటే ఇంకా తర్వాత ఉండలు చేసుకొని మనం రెడీ చేసుకోవచ్చు. నాకు చూసారా, మధ్య మధ్యలో లైట్గా పప్పులు కనిపిస్తున్నట్టున్నాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. నేను ఇదంతా కూడా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను చల్లారటానికని.
ఒక 5 మినిట్స్ ఉంటే చల్లారిపోద్ది, మనం ఉండలు చేసుకోవచ్చు. చూడండి, ఫుల్ ఆరిపోయింది అనమాట. ఇప్పుడు మనం నచ్చిన షేపు అంటే కొంచెం మీడియం సైజులో చేసుకుంటే పిల్లలు వేస్ట్ చేయకుండా కూడా ఉంటారు. చిన్న చిన్నవి ఉండలు చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకొని ఉండలు చేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ చూసుకున్నా సరిపోతుంది. మాదైతే కరెక్ట్గా సరిపోయింది.
మనం పిండి మొత్తాన్ని ఉండలుగా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం ఎక్కువ ఆయిలే పట్టిద్ది, పూర్ణం అనేది మునగాలి కదండి. ఇది ఆంధ్రాలో బాగా ఎక్కువ చేస్తుంటారు. ఇక్కడైతే బొబ్బట్లు చేస్తారండి బెంగళూరులో. ఇది దోశ పిండి అనమాట. 3 గ్లాసులు బియ్యము, ఒక హాఫ్ గ్లాసు మినపగుండ్లు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను అది రెడీ చేసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు వేసేసి బాగా కలుపుకున్నాను. ఇది మీడియంగా ఉండాలండి, మరీ గట్టిగా కాదు, మరీ పల్చగా కాదనమాట. రెడీ చేసుకున్న దాంట్లో మనం పూర్ణాలు ఉండలన్నీ కూడా వేసేస్తున్నాము. వేసేసి ఒక్కొక్కటిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేనైతే first time చేస్తున్నానండి. ఎప్పుడో చేశాను, అసలు గుర్తులేదు, చాలా ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ఎలా వస్తాయా అనుకుంటూ చేశాను. చాలా బాగా వచ్చాయి నాకైతే.
నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నానండి, ఎలా వస్తాయి అన్నది. first time చేస్తున్నాను. అంటే అత్తయ్య ఉన్నప్పుడు అలా చేస్తాను, కానీ నేనంటే నేను ఇది ఇప్పుడే అండి. చెప్పమ్మా.
అన్నీ కూడా నిదానంగా తిప్పుతున్నానండి. ఒకటి ఓపెన్ అయినా ఆయిల్ అంతా పాడైపోయిద్దని అలా అనుకుంటూనే ఉన్నాను, కానీ ఓపెన్ అయిపోయినాయి రెండు. ఇప్పుడు ఇంకా అన్నీ తీసేసుకుంటాను, రెడీ అయిపోయినాయి.
చూడండి, రెడీ అయిపోయినాయి, తీసేస్తున్నాను. first time చేసిన పూర్ణాలండి. రెండోసారి కూడా బాగా వచ్చాయి. ఫస్ట్ సారి ఒక పూర్ణం ఓపెన్ అయిపోయింది, అందువల్ల ఆయిల్ ఇలా చేంజ్ అయిపోయింది అనమాట. కానీ I'm so happy, చాలా బాగా వచ్చాయి.
చూడండి, రెండో వాయి కూడా రెడీ అయిపోయింది, తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe to Polisetty Sisters. Bye bye.
నోరూరించే పూర్ణాలు రెడీ అయిపోయినాయండి. first time చేసినా కానీ చాలా బాగా చేశాను. ఈ చేసి ఎన్ని రోజులైందో ఈ వీడియో ఇప్పటికి నాకు కుదిరిందనమాట.